నమస్తే, నేను కవిత. Welcome to iDream. మనకున్నటువంటి ఇంద్రియాల కంటే కూడా అన్నిటికంటే అత్యంత ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉన్నది కళ్ళకి. సర్వేంద్రియానం నయనం ప్రధానం అనేది అందువల్లే. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో కంటి చూపుకి సంబంధించి విభిన్నమైనటువంటి విచిత్రమైనటువంటి సమస్యలు ఎందుకు ఎదురవుతున్నాయి? మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ వైద్యులు, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యులు డాక్టర్ CL Venkat Rao గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
సో కళ్ళ సమస్యలు అనేవి, సో చత్వారము అనేవాళ్ళు 40+ వస్తే వస్తుంది అనేది అలా కాదు, అందరికీ సమస్యలు ఉన్నాయి. అందులోనూ కూడా డిఫరెంట్ సమస్యలు అనేవి ఈ మధ్యన మారుతున్న టెక్నాలజీతో కూడా కళ్ళ మీద వస్తున్నాయి. యాక్చువల్గా మీ దగ్గరికి వస్తున్నటువంటి సమస్యలు, లేకుంటే మీరు చూస్తున్నటువంటి సమస్యలు, ఎక్స్పీరియన్స్ చేస్తున్నటువంటి సమస్యలు ఎలా ఉన్నాయి డాక్టర్?
ఇప్పుడు స్కూల్ పిల్లల్ని చూస్తుంటే, మేము స్కూల్కి వెళ్ళిన సమయంలో క్లాసు మొత్తానికి ఒకడు ఉండేవాడు కళ్ళజోడు. ఇప్పుడు చూస్తే సగం మంది పిల్లలు మళ్ళీ దాంట్లో కూడా భూతద్దాలు పెట్టుకుని వస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ఈ వాట్సాప్లు, సెల్ ఫోన్లు వాడటం, ఆ విధంగా లేకపోతే టీవీలు చూడటం, వీటి వల్ల ఈ కంటి చూపు సమస్యలు రావటం, చత్వారం రావటం, కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి. ఇక షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, వాళ్ళకి తెలవకుండానే కంటి చూపు మందగించిపోతుంది. కంటి లోపల రెటీనా అనే పొర ఉంటుంది. ఆ రెటీనా పొరకు సరఫరా అయ్యే రక్తనాళాలు మూసుకుపోతాయి. దీన్ని వైద్య పరిభాషలో డయాబెటిక్ రెటినోపతి అంటారు. దీనివల్ల కంటి చూపు మందగించి కొంతమంది కంటి చూపు పూర్తిగా పోతుంది. కొంతమంది ఒక కన్ను పోయింది, రెండు కళ్ళు కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. షుగర్ వల్ల రెండు కంటి చూపు పోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. పాపం వాళ్ళకి అమాయకత్వం వల్ల తెలవక డాక్టర్ దగ్గర చూపించుకోరు. కొంతమంది ఎంతసేపు షుగర్ డాక్టర్ చుట్టూ తిరుగుతాడు, ఆయన షుగర్ టెస్టులు చేస్తుంటాడు, మందులు రాసిస్తుంటాడు, కానీ కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పరు. షుగర్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరానికి ఒకసారి విధిగా కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినాక ఏదో మామూలుగా తూతూ మంత్రం కింద కళ్ళ ఇది పెట్టి, ఫ్రేమ్ పెట్టి, కంటి అద్దాలు పెట్టి బాగా కనపడుతున్నాయా అని అడిగేస్తారు. అది కాదు. అసలు సిసలైన నిజమైన కంటి పరీక్ష అంటే కంటిలోకి చుక్కలు వేయాలి. చుక్కలు వేసిన తర్వాత కంటి పాపను వెడల్పు చేయాలి. లోపల ఉండే రెటీనాని అధ్యయనం చేయాలి. అది కాకుండా ఇప్పుడు మీరు కంటి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ రోజు పోయినట్టే. ఎందుకంటే కంట్లో చుక్కేసిన తర్వాత డ్రైవింగ్ కూడా అవదు. డ్రైవర్ని పట్టుకెళ్ళండి, లేకపోతే డ్రైవర్ లేకపోతే ఆటో ఎక్కడం, లేకపోతే ట్యాక్సీ ఎక్కాలి. కానీ మీరు సొంతంగా నడుపుకుని వెళ్ళి కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి లోపల చుక్కలేస్తే మసక మసక ఎక్కడో గుద్దేస్తారు మీరు. కనుక ఎవరన్నా డ్రైవర్ని పట్టుకెళ్ళండి, లేకపోతే వచ్చేటప్పుడు మీరు విధిగా ఆటోనో ట్యాక్సీలోనో రావాలి. అందువల్ల ఒకరోజు సమయం పడుతుంది. ఇది ఇప్పుడు మనకి ప్రభుత్వ హాస్పిటల్లో కంటి పరీక్షలు ఉన్నాయి, లేకపోతే ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వారు రాష్ట్రమంతా ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా 3 రాష్ట్రాలు ఎక్కడ చూసినా కూడా వాళ్ళు ఈ కంటి పరీక్షలు చేసే సదుపాయం కంటి ఆసుపత్రులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెటీనా పొర దెబ్బతినే దాన్ని వైద్య పరిభాషలో డయాబెటిక్ రెటినోపతి అంటారు. దాన్ని ప్రతి సంవత్సరం పరీక్ష చేయించుకోవటం ద్వారా అది ఏ దశలో ఉన్నది అని మనకు అర్థమవుతుంది. ఇప్పటికే సమస్య వచ్చిన వాళ్ళు సంవత్సరానికి ఒకసారి కాకుండా 6 నెలలకు ఒకసారి పరీక్ష చేయించుకోవాల్సి ఉంటుంది. కనుక షుగరు ప్రవేశించిన తరువాత కంటి పరీక్ష చాలా ముఖ్యము. కంటి పరీక్షతో పాటు కాళ్ళు కూడా ముఖ్యమే. మరి కాళ్ళు ఎవరు చూస్తారంటే కాళ్ళకి డాప్లర్ అనే పరీక్ష చేస్తారు, కలర్ డాప్లర్ పరీక్ష. కాళ్ళకి రక్త ప్రసరణ ఏ మేరకు జరుగుతూ ఉన్నది అని. కాళ్ళ వేళ్ళు రంగు మారిపోయి నల్లగా అయిపోయి కులిపోయిన తర్వాత ఏం చేయగలం? చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందాన కాకుండా షుగరున్న ప్రతి ఒక్కరూ కూడా కంటి పరీక్ష సంవత్సరానికి ఒకసారి కాళ్ళకు రక్త ప్రసరణ ఎలా జరుగుతుంది అనేది కలర్ డాప్లర్ పరీక్ష రెండు పక్కల చేయించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఈ డయాబెటిక్ రెటినోపతి వచ్చిన తర్వాత కళ్ళ డాక్టర్లు లేజరు చికిత్స చేస్తారు. చాలా వరకు లేజర్ చికిత్స కొంత ఫలితాలను ఇస్తుంది. కొంతమందికి లేజర్తో పని జరగకపోతే ఆపరేషన్ కూడా చేయవలసిన అవసరం ఉంటుంది. అసలు ఆ దశకి వెళ్లకుండా ముందుగానే మనం ఏమన్నా చెయ్యొచ్చా? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. దానికి లీ ఫార్మా అనే కంపెనీ వారు ప్రకృతిలో లభించే వస్తువులు, రసాయనాలు లేకుండా, రసాయనాలు తయారీలో వినియోగించకుండా, నిల్వ ఉంచడానికి వినియోగించకుండా డి మ్యాక్యులా అనే ఒక అద్భుతమైన ఔషధాన్ని తయారు చేశారు. ఇది షుగర్ ఉన్న వాళ్ళు ముందు జాగ్రత్తగానే వాడితే ఆ కంటి చూపు మందగించదు. ఆ కంటి చూపు మందగించేదాకా కంటి డాక్టర్ చెప్పేదాకా ఆగాల్సిన పని లేదు. మీకు ఒక షుగర్ ఉంది, వరుసగా 3 నెలలు వాడేయండి, నష్టమేం లేదు. ఉదయం ఒక గొట్టం, రాత్రి ఒక గొట్టం, 3 నెలలు వాడండి. ఒక 180 గొట్టాలు డీమ్యాక్లో వాడారంటే మీ కళ్ళు భద్రంగా ఉంటాయి. మేము ఇప్పటికే లేజర్ చికిత్స చేయించుకుంటున్నాం, అది ఆపరేషన్ అయ్యింది, మరి మేము కూడా వాడచ్చు అంటే వాడచ్చు. లేజర్ చికిత్స చేయించుకున్నా, లేదు ఆపరేషన్ చేయించుకున్నా ఒక కన్నుకి చేయించుకుంటే రెండవ కన్ను భద్రంగా ఉంచడానికి పనికొస్తుంది. లేజర్ చికిత్సకు అదనంగా డీమ్యాక్యులా వాడటం వల్ల ప్రయోజనం జరుగుతుంది. ఇది ఎంత ఉపయోగం అంటే కొంతమంది ఫోన్లు చేసి చెప్తుంటే నాకు ఎంతో ఆనందం కలుగుతుంది. అయ్యా మాకు షుగర్ ఉంది, 10 ఏళ్ళ నుంచి ఉంది, మీరు చెప్పారు, మేము వీడియో చూసాము, వాడాము. అంతకుముందు ఈ పేపర్లో తాటికాయంత అక్షరాలు హెడ్డింగ్లు అర్థం చదివేవాళ్ళం. ఇది వాడిన తర్వాత చిన్న అక్షరాలు కూడా చదవగలుగుతున్నాం అంటే ఇంక అంతకంటే ఏం కావాలి చెప్పండి. అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కనుక ఇది అద్భుతమైన ఔషధం. దీంట్లో ఏ రసాయనాలు కెమికల్ ఉండవు. ఆయుర్వేదం అశ్వగంధ ఉంటుంది, షల్లాకి అనే ఆయుర్వేదం ఔషధం ఉంటుంది, దీంట్లో ఆవు నెయ్యి కూడా ఉంటుంది. ఆవు నెయ్యి, విటమిన్ ఏ, విటమిన్ ఈ, తర్వాత త్రిఫల. త్రిఫల అంటే 3 ఫలాలు, ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ మిశ్రమం. అట్లాగే మనం కుంకుమ పువ్వు బిర్యానీకి వాడుకుంటాం. శాకాహార వెజిటేరియన్ బిర్యానీ, నాన్ వెజిటేరియన్ బిర్యానీకి కుంకుమ పువ్వు వాడతాం. దీంట్లో కుంకుమ పువ్వు కూడా ఉంటుంది. వీటితో తయారు చేసిన ఈ డీ మ్యాక్యులా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే షుగర్ ఉన్న వాళ్ళ కళ్ళను కాపాడటానికి ఒక అంగరక్షకుడు ఎలాగో ఇది కంటిని కాపాడుతుంది. కంటి చూపు మందగించకుండా కాపాడుతుంది. ఇదే కాకుండా ఇంకేమన్నా ప్రయోజనాలు ఉంటే పిల్లలకి కళ్ళజోడు వచ్చింది, ఆ పవర్ పెరగకుండా కూడా అక్కడితో ఆపేస్తుంది. పవర్ పెరగదు, ఉన్నది ఉన్నట్టు ఉంటుంది. తగ్గుతుందా అంటే తగ్గే అవకాశం అయితే ఉంది. కనుక కళ్ళజోళ్ళు వాడుతున్న వాళ్ళు దీన్ని వాడటం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇంకా దీనికి ఏమైనా ప్రయోజనాలు ఉంటే కొంతమందికి కళ్ళు పొడిగా ఉంటాయి, డ్రై ఐస్, అవి కొంచెం అసౌకర్యంగా ఉంటుంది.
డ్రై ఐస్ అంటారు.
తర్వాత దురద, అకారణంగా దురద, ఎందుకు దురద వస్తుందో తెలవదు. కళ్ళు దురద, పొడిగా ఉంటుంది. ఇంకోటి కళ్ళు ఎర్రగా ఉంటాయి, ఎర్రగా అయిపోయి అసౌకర్యంగా ఉంటాయి, చూడటానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఒకడికేమో కళ్ళు పొడిగా ఉంటే ఇంకొకడికేమో అకారణంగా నీరు గారిపోతుంటుంది, ఏదో దుఃఖం వచ్చినట్టు వాడి కళ్ళ నీళ్ళు గారుతుంటాయి. ఇటువంటి కంటి సమస్యలు ఉన్నవాళ్ళు దీన్ని వాడటం వల్ల చక్కటి ఫలితాలు పొందుతున్నారు. ఇక వృద్ధాప్యంలో శుక్లాలు వస్తాయి. శుక్లాలు వచ్చేవాళ్ళు దీన్ని వాడటం వల్ల కొంతకాలం వాయిదా వేయచ్చు, శుక్లాలు త్వరితగతిన రాకుండా చేయొచ్చు.
కంటి లోపల నీరు ఉంటుంది. దాని పీడనం పెరిగినప్పుడు దాన్ని గ్లకోమా అంటారు, నీటి కాసులు అంటారు. అలాంటి వారికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకోటి ముఖ్యమైనది, ఈ కంప్యూటర్ ఎక్కువగా వాడేవాళ్ళు, వాట్సాప్లు అధికంగా చూసేవాళ్ళు, ట్యాబుల మీద పనిచేసే వాళ్ళకి తదేక దీక్షతో పనిచేయటం వల్ల కంటి సమస్యలు వస్తాయి. ఈ కంప్యూటర్లు అధికంగా వాడే వాళ్ళకు వచ్చే సమస్యని డాక్టర్లు దానికి ఒక పేరు పెట్టారు, కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అని పేరు పెట్టారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు కంప్యూటర్ వాళ్ళు పాపం ఇంతకుముందు ఆఫీస్కి వెళ్తే ఏదో 6-8 గంటలతో ఇంటికి వచ్చేవారు. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని పెట్టేసి బాధేస్తున్నారు.
అవును.
వర్క్ పని రెట్టింపు చేశారు. దాంతో ఇప్పుడు తదేక దీక్షతో ఈ గృహోపకరణాలు, సెల్ ఫోన్ అయినా, వాట్సాప్ అయినా, ట్యాబ్ అయినా, కంప్యూటర్ అయినా, ల్యాప్టాప్ అయినా నీలి కిరణాలు విడుదలవుతాయి. వాటిని బ్లూ రేస్ అంటారు. ఆ నీలి కిరణాల ప్రభావం వల్ల కంటి చూపు మందగిస్తుంది. ఈ కంప్యూటర్ అధికంగా ఉపయోగించే వాళ్ళు ఈ డీమ్యాక్యులా వాడటం వల్ల చక్కటి ఉపశమనాన్ని పొందుతారు. మస్కర ఉండదు, స్పష్టతతో చూడగలుగుతారు. కంటిలో ఉండే ఆ రెటీనా పొరను కాపాడటంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కనుక డీమ్యాక్యులా రాకముందే ముందే వాడటం, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటే ఏముండవు. దీనివల్ల మంచే జరుగుతుంది కానీ ఎటువంటి చెడు జరగదు. మరి షుగర్కి అలోపతి ఇంగ్లీష్ మందులు వాడుతుంటారు. షుగర్ ఉన్న వాళ్ళకి బీపీ ఉంటుంది, బీపీ షుగర్ ఉన్నవాడికి గుండె జబ్బు ఉంటుంది. ఆ మందులని వాడుతున్నారు. మరి ఇవి కూడా వాడమంటారా? దీనికి దానికి ఏమన్నా రియాక్షన్లు వస్తాయా? లేకపోతే ఏమైనా దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఇంగ్లీష్ వైద్యము ఈ ఆయుర్వేదము ఏమన్నా లింకు కుదురుతుందా లేదా అని అడుగుతారు. అవి అవే, ఇదివే. ఇంతవరకు ఈ వాడిన వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇంతవరకు రాలేదు, సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇవి చక్కగా పనిచేస్తాయి. కనుక ఒక రకంగా చెప్పాలంటే కంటిలో ఉండే సర్వరోగాలకు డీమ్యాక్యులా ఒక పరిష్కారంగా మనం భావించవచ్చు. ఇది లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. దీంట్లో ఎటువంటి రసాయనాలు ఉండవు, నిల్వ చేయటానికి కూడా రసాయనాలు ఉపయోగించరు. దీన్ని మనం పొందటానికి లీ ఫార్మా కంపెనీ వాళ్ళది వెబ్సైట్ ఒకటి ఉంది, leehealthdomain.com. దీంతోపాటు మరో 3 ఫోన్ నంబర్లు ఉన్నాయి. ఆ ఫోన్ నంబర్లకు ఫోన్ చేస్తే మనం కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. 9100107481, 9100107481. రెండవ నంబరు 8977030218. మూడవ నంబరు 9502897374. ఇప్పుడు ఈ వీడియోలో స్క్రీన్ మీద నంబర్లు కనపడుతున్నాయి, వెబ్సైట్ కూడా కనపడుతుంది. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళినా కూడా ఈ నెంబర్లు, అలాగే ఈ వెబ్సైట్ అడ్రస్ కూడా కనపడుతుంది.
డీటెయిల్స్ ఉన్నాయి.
కనుక ఏ రకమైన కంటి సమస్య, మరీ ముఖ్యంగా షుగర్ ఉన్నవాళ్ళు కంటి చూపు పోయేదాకా ఆగకుండా ఏం పోతుంది, ముందే ఒక 3 నెలలు వాడేయచ్చు. మరి 3 నెలలు అయిపోయిన తర్వాత ఈ దీంట్లో ఏం హాని లేదు కదండి, రోజు వాడుకోవచ్చా అని కొంతమంది అడిగారు. వాడుతున్నారు. 3 నెలలు అయిపోయినా కూడా రోజుకు 2 అవసరం లేదు, ఒకటి వేసుకోండి. రోజు ఒకటి మనం బలం ట్యాబ్లెట్లు అయినా వేసుకుంటున్నారు కదా, కాల్షియం ట్యాబ్లెట్లు, విటమిన్ ట్యాబ్లెట్లు వాడినట్టుగా ఈ డీమ్యాక్యులా అనేదాన్ని రోజు వాడటం మంచిదే. మీ కంటికి శ్రీరామ రక్షలా పనిచేస్తుంది. వాడిన వాళ్ళు వాళ్ళు ఇచ్చే సమాచారం చూస్తుంటే ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. తాటికాయ అక్షరాలు చదివేవాడు చిన్న అక్షరాలు కూడా చదువుతున్నాడంటే మరి ఎలా డీమ్యాక్యులా పనిచేస్తుందో మీకే అర్థమవుతుంది.
Thank you doctor, thank you so much. So కంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి అద్భుతమైనటువంటి పరిష్కారం, చికిత్స అనేది కూడా ఉంది. అందులోకి భాగంగా ఇప్పుడు మనం చూసినటువంటి డీ మ్యాకులా డిస్క్రిప్షన్లో మరిన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయొచ్చు. ఒకవేళ ఈ ప్రోడక్ట్ని కనుక మీరు తెచ్చుకోవాలి అనుకుంటే www.leehealthdomain.comకి మీరు అక్కడ మీ ప్రోడక్ట్ అవసరమైనటువంటి ప్రోడక్ట్ని కూడా మీరు తెప్పించుకునే ఫెసిలిటీ కూడా ఉంది. Thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idreammedia.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe idreammedia.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.